మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. దొనకొండ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి అధ్యక్షతన దొనకొండ ఎంపీపీ బొరిగర్ల ఉషారాణి మురళి ఆధ్వర్యంలో మండలంలోని అన్ని పంచాయతీల్లో కేక్ కటింగ్ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని పంచాయతీల్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. టపాసులు పేలుస్తూ కేరింతలు కొడుతూ వైఎస్ జగన్కు అనుకూల నినాదాలు చేస్తూ నాయకులు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆయా పంచాయతీల్లో స్థానిక నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల ముంగిటకే అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్లారని తెలిపారు. రైతులు తలెత్తుకుని జీవించేలా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వైద్య, విద్యం రంగాల్లో నాడు నేడు కార్యక్రమాల ద్వారా పాఠశాలలు, ఆసుపత్రుల రూపురేఖలు పూర్తిగా మార్చిన నాయకుడు వైఎస్ జగన్ అని ప్రశంసించారు. అలాగే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసి మహిళలు ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం కావడానికి కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, ఎంపీపీ బొరిగర్ల ఉషారాణి, మురళి, భక్తులు వెంకట సుబ్బయ్య, పులిమి శ్రీను, మాజీ సర్పంచ్లు, వివిధ శాఖల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణంలాగా జరుపుకుంటున్నామంటే అది మీ అందరికీ తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు ఇంతటి మహోన్నత కార్యక్రమం జరుపుకోవడానికి మరి ఇక్కడికి విచ్చేసిన మన ఎంపీపీ గారు ఉషా మురళి గారికి, మరి సర్పంచులకి, వైఎస్ఆర్ పార్టీ సిపి నాయకులకి, కార్యకర్తలకి, ఎంపీటీసీ సభ్యులకి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, అలాగే బూచేపల్లి కుటుంబ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మనం జరుపుకుంటున్నామంటే అది కార్యకర్తల పుణ్యమే అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. మరి ఈ రాష్ట్రంలో ఈ పరిపాలన జరుగుతూ ఉందంటే ఎంత ఘోరంగా జరుగుతూ ఉందో మీ అందరికీ తెలుసు. మరి పేదలకి, అట్టడుగు వర్గాలకి ప్రజలు చదువుకోవడానికి, అట్లాగే వైద్యం చేసుకోవడానికి మరి గతంలో 12 మెడికల్ కాలేజీలు ఉండేవి మన ఆంధ్రప్రదేశ్లో. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. మరి జగన్ ఎంతో దూరదృష్టితో 17 మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అది మామూలు విషయం కాదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు తెలిసింది ప్రజలందరికీ జగన్ ఎంత మంచి పనులు చేశాడనేది. ఎలక్షన్లప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ ప్రతి ఒక్క నాయకుడికి కానీ ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఈ ప్రభుత్వం వలన కూడా వాళ్ళందరికీ తెలుసు. మరి ఈ 17 మెడికల్ కాలేజీలను మరి కట్టించి ప్రజలకు అంకితం చేస్తే మరి జగనన్నకి ఎంత మంచి పేరు వస్తుందో అనే దురుద్దేశంతో ఈ ప్రభుత్వము పీపీపీ పద్ధతిలో తన వారికి దోచిపెట్టడం కోసము మరి అలాగే దోచిపెట్టారు కూడా. మరి ఈ కార్యక్రమానికి మొన్న మీ అందరికీ తెలుసు, కోటి సంతకాలంటే జనాలు ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి సంతకాలు పెట్టి ఎంత గవర్నమెంట్ వాళ్ళు ఎంత భయపించినా కూడా ఎవరు అదరకుండా బెదరకుండా ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో దిగ్విజయం చేస్తున్నారంటే ఈ 2 సంవత్సరాలకే ఈ గవర్నమెంట్ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీ అందరికీ తెలుసు. మరి ఈ పరిపాలన ఇలాగే కొనసాగితే ఈసారి కనుమరుగు కాక తప్పదు ఈ ప్రభుత్వము. మరి మన వైఎస్ఆర్ ప్రభుత్వము అతి తొందరలోనే గవర్నమెంట్ కూడా మీరందరూ తీసుకొస్తారనే నమ్మకం నాకుంది. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన శివప్రసాద్ రెడ్డి గారు ఈసారి ప్రభుత్వంలో కంపల్సరీగా క్యాబినెట్ మినిస్టర్ చేపట్టి మన దొనకొండకు ప్రప్రథమంగా వస్తారు. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం మరి ఒకసారి తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.